The Lord, praise the Lord, praise the Lord. చిన్న వాక్యం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 19వ అధ్యాయం 13వ వచనం నుంచి 15వ వచనం వరకు. ఆ సమయమున కొందరు తమ బిడ్డలపై చేతులు చాచి ప్రార్థింపమని యేసు యొద్దకు తీసుకుని రాగా శిష్యులు వారిని ఆటంకపరిచిరి. చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారలను ఆటంకపరపకుడు, ఏలైనా అట్టి వారిదే పరలోక రాజ్యము అని పలికి వారి మీద చేతులుంచి యేసు అచ్చట నుండి వెడలిపోయెను. ఎంత బాగా చెప్పాడు దేవుడు. చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, పరలోక రాజ్యము వారిదే. అసలు దేవుని బిడ్డలారా, మా సహోదరి సహోదరులారా, చిన్న బిడ్డలను మనం శ్రద్ధతో తల్లిదండ్రులము ఎంతమంది ఆలయానికి తీసుకువెళుతున్నాం? ఎంతమంది మన బిడ్డలను వెంట పెట్టుకుని ప్రతి ఆదివారము క్రమం తప్పకుండా దేవాలయానికి వెళుతున్నాం? గమనించండి. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా బాధాకరమైన విషయం. చిన్న వయసులో ఉన్న బిడ్డలు తాగుడుకు బానిస అవుతున్నారు, వ్యసనాలకు బానిసలైపోతున్నారు. సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. మనం ఏ పని చేస్తే మన బిడ్డలు అదే పని చేస్తారు. మనం చెడు దారిలో ఉన్నామా మనల్ని చూసే నేర్చుకుంటారు. ఎందుకంటే మొట్టమొదటి గురువులు తల్లిదండ్రులే బిడ్డలకు. కాబట్టి ముందు వారు చూచుచుండగా మనం మోకరించి ప్రార్థిద్దాం. ప్రతిరోజు మీ బిడ్డలు ఆడుకుంటున్నప్పుడు లేదా చదువుకుంటున్నప్పుడు మీరు వారి ముందు, దేవుని ముందు మోకరించండి, ప్రార్థించండి. మీకు వీలైనంతసేపు మోకరించి ప్రార్థిస్తే ఆటోమేటిక్గా మిమ్మల్ని చూసి మీ బిడ్డలు కూడా దేవుని వైపు తిరగడానికి అవకాశం ఉంది. చెడు త్రోవలో వారి వయస్సు వచ్చిన తర్వాత వెళ్లకుండా మంచి మార్గంలో నడవడానికి వారికి చిన్న వయసు నుంచి ఉన్న ప్రార్థన ఎంతో సహాయపడుతుంది. కాబట్టి తల్లిదండ్రులారా, ఒక్కసారి జ్ఞాపకపరచుకోండి, మన జీవితాలు ఎంత దైవకంగా ఉన్నాయో మన బిడ్డల జీవితాలు అంతకంటే దేవుడి దీవెనలతో నింపబడాలని కోరుకుందాం.
చిన్న వయస్సు నుంచే ఆ బిడ్డలకు మంచి దైవభక్తిని నేర్పుదాం. దేవుడిపై ఆధారపడి జీవించే వారిలాగా వారిని తీర్చిదిద్దుదాం. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ఒక్కసారి నా మాటలు ఆలోచించండి. ఆడబిడ్డైనా మగబిడ్డైనా దేవుని భయభక్తులు ఉంటే, మంచి మార్గంలో ఉంటే వారి జీవితాలు నిండు నూరేళ్లు ఆనందంగా ఉంటాయి. ఒక్కసారి జ్ఞాపకపరచుకోండి, మీరు ఒకసారి ఆలోచించండి. మన బిడ్డలు ఎలా ఉన్నారు, మన కుమారి కుమార్తెలు ఎలా ఉన్నారు, ఎలా జీవిస్తున్నారు, వాళ్ళ నడవడిక ఏంటి గమనించండి. ఒక్కసారి జ్ఞాపకపరచుకోండి. చిన్న బిడ్డలది పరలోక రాజ్యం అన్నాడు దేవుడు. ఆ చిన్న బిడ్డ వయస్సు నుంచే మనం వారిని దేవునికి ఇష్టమైన వారిలా నడిపిద్దాం. ఎందుకంటే మనల్ని చూసే కదా మన బిడ్డలు నేర్చుకునేది, మనల్ని చూసే కదా మన బిడ్డలు మాట్లాడేది. మనం తప్పుగా మాట్లాడుతున్నామా, మన పిల్లలు కూడా అలాగే మాట్లాడతారు. మనం తప్పు పనులు చేస్తున్నామా, మన బిడ్డలు కూడా అవే పనులు చేస్తారు. ఒక్కసారి ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. దయచేసి వారు మనతో ఉన్నంతసేపు మనం దేవుడి గురించే మాట్లాడాలి, దేవుడి మాటలే మాట్లాడాలి. మనం ఏది మాట్లాడితే అదే మాట్లాడతారు, మనం ఏది చేస్తే అదే మన పిల్లలు చేస్తారు. కాబట్టి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, దీవించునుగాక. ఆమేన్.